Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు రెసిపీ వచ్చి పల్లీల పచ్చడి. మీకు నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు లేదా కారంగా తినాలన్నప్పుడు తప్పకుండా ఈ పల్లీల పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పల్లీల పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ పల్లీల పచ్చడిని తయారు చేసుకునే విధానాన్ని చూద్దాం రండి. ముందుగా రెండు మీడియం సైజ్ టొమాటోలను తీసుకొని మరీ సన్నవిగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక ఆనియన్ తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ముప్పావు కప్పు వరకు పల్లీలను వేసుకోండి. వీటిని హై ఫ్లేమ్లో వేయించుకోండి. మరీ ఎక్కువగా వేయించుకోకూడదండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా దోరగా వేయించుకోండి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లో తీసుకొని పక్కనుంచుకోండి. అదే ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇందులోనే కారానికి తగ్గట్టు నాలుగు పచ్చిమిర్చి, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ఆనియన్ ముక్కలను వేసి ఫ్రై చేసుకోండి. ఈలోపు వేరొక గిన్నెను తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును శుభ్రం చేసి వేసుకోండి. ఇందులో చింతపండు మునిగేంత వరకు నీళ్ళను వేసి పక్కన ఉంచుకోండి. ఈ ఆనియన్ టమాటో ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. టమాటో ముక్కలు ఇలా మెత్తబడ్డాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఈ పల్లీలకి పైన పొట్టు మొత్తం పోయేలా చేత్తో రుద్దుకుంటూ పొట్టు మొత్తం పోయాక మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి గ్రైండ్ చేసుకోండి. వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటో ఆనియన్ ముక్కల్ని వేసి మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే ఈ పల్లీల పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. పచ్చడి మరీ గట్టిగా ఉంది, ఇంకొంచెం వాటర్ కావాలనుకుంటే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ వేసుకొని కలుపుకోవచ్చండి. టేస్ట్ చూసి సాల్ట్ను కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా నోటికి కమ్మగా ఉండే పల్లీల పచ్చడి రెడీ అయిందండి. ఈ పల్లీల పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.